మీటింగ్ ఏర్పాటు చేయం. మనలో ఉన్నటువంటి లోపాలు ఏదైతే ఒకరి మీద ఒకరి నిందలు ఇవన్నీ కాకుండా మనం అందరం సరదాగా కొంచెం మాట్లాడుకొని మన ఫీల్డ్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో స్కానర్ ఉంది, తర్వాత వచ్చేసి ఒక చిన్న మినీ ఫోటో కెమెరా ఉంది, సెల్ ఉంది, సాఫ్ట్వేర్ ఉంది. మన స్టూడియో బిజినెస్ కూడా తగ్గడానికి కారణం ఏంటంటే మనం చేసిన వర్క్ వాళ్ళకు పీడిఎఫ్ ఫైల్లో కానీ మెయిల్లో సెండ్ చేయడం ద్వారా మన షాప్కి వచ్చే బిజినెస్ కూడా కొంత కాదు 70% తగ్గిపోయింది. మన స్టూడియో దగ్గరకు వచ్చే బిజినెస్ కూడా ఒక 70% తగ్గింది నాకు తెలిసి. ఏదైనా ఉన్నా కూడా నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ ద్వారా వెళ్ళిపోతూ ఉంది. దయచేసి అలా మనం దిగజారిపోకుండా అంచెలంచెలుగా మనం ఎదిగి మన ఫీల్డ్ను కొంచెం కొంచెంగా మనము డెవలప్ చేసుకున్నాం. ఎందుకంటే మన గిద్దలూరు ప్రాంతం దాదాపు 80% మన ఫోటోగ్రఫీ మన వృత్తిలో వెనకబడి ఉన్నాం, అవునా కాదా? నాకు తెలిసి మనకు పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ వస్తాయి, కడప కానీ తర్వాత నంద్యాల కానీ ఒంగోలు కానీ మనమే రెఫర్ చేస్తున్నాం. ఆ ఉన్నటువంటి ఎక్విప్మెంట్ మనమే తెచ్చుకొని మన తోటి ఫోటోగ్రాఫర్లకు అవకాశం ఇస్తూ వచ్చే తరానికి అవకాశం ఇస్తూ మనమే డెవలప్ చేసుకోవాలనేది నాదొక చిన్న సలహా. అదేవిధంగా.
అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఆ!
ఈరోజు
సరే.
గత 3 ఇయర్స్ నుంచి
ఈ మనిషికి ఫోన్ చేయకూడదు ఆ మనిషికి?
తమ్ముడు వినండి,
ఆ! చేయలేదు.
తొందరగా. గత 3 ఇయర్స్ నుంచి యూనియన్ స్టార్ట్ చేసాం.
సరే.
అక్కడి నుంచి మనం మెల్లమెల్లగా చిన్న చిన్న కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మనందరి శ్రేయస్సు కోసం మనం ప్రతి ఒక్క పనిని ప్రత్యేకంగా జరిగించుకుంటూ చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే సర్దుబాటు చేసుకుంటూ ఒకరినొకరు క్షమించుకుంటూ ఒకరినొకరు ఫ్రెండ్లీగా సహృదయంతో ఒకరినొకరు అర్థం చేసుకొని ఉంటూ కొంతకాలం గడుపుతూ ఉన్నాం.
ఓకే.
అయితే గతించిన దినాల్లో కొన్ని సమస్యలు మన సాటి మిత్రులు ఎంతోమంది ఎదుర్కోవడం జరిగింది. స్టార్టింగ్ నుంచి మనం చూస్తే మనము స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ప్రతి వాళ్లకు ఏదో ఒక రకంగా సహాయం చేయాలనే దృక్పథంతో మాత్రమే యూనియన్ స్టార్ట్ చేశాం. అందరూ ఒకరినొకరు కలుసుకొని ఒకరినొకరు ఏదో ఒక రకంగా డెవలప్ చేసుకోవాలన్న ఉద్దేశంతో యూనియన్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఇంకపోతే పెద్ద పెద్ద కార్యక్రమాలకు వచ్చేసరికి మన దగ్గర ఏదన్నా పెద్ద కార్యక్రమాలు చేయాలంటే కావాల్సినటువంటి బడ్జెట్ అనేది లేదు, మెయిన్ ఇంపార్టెంట్. అయితే ఒక్క సెకండ్, గత కాలంలో కొన్ని సమస్యలు ఎదుర్కొని కూడా మనం ధైర్యంగా యూనియన్ని స్టార్ట్ చేసుకున్నాం, అవునా కాదా?
ఎందుకోసం స్టార్ట్ చేసుకున్నాం? మనందరి ఎదుగుదల కోసం, మనందరి శ్రేయస్సు కోసమే స్టార్ట్ చేసుకున్నాం. ఇవాళ రేపు సీనియర్లకి అంటే చెన్నన్న లాంటి వాళ్ళకి, మా లాంటి వాళ్ళకి, అంటే ఇంకా ఫోటోగ్రఫీ నుంచి కొంచెం పక్క ట్రాక్లోకి వెళ్ళే వాళ్ళకి యూనియన్స్ అనేది పెద్ద ఇంపార్టెంట్ విషయాలు కాదు. ఎందుకంటే అంత అంటే దానివల్ల వాళ్ళకు లబ్ధి చేకూరేది తక్కువ. ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్స్, ఇక్కడ ఉన్న యంగ్ జనరేషన్ మొత్తానికి కూడా ఖచ్చితంగా ఒక యూనియన్ అనేది అవసరం ఏ విషయానికైనా. చాలామంది అనుకోవచ్చు ఏం పీకుతున్నారు, ఏం ముడేస్తున్నారని. పీకే టైం వచ్చినప్పుడు, ముడేసే టైం వచ్చినప్పుడు యూనియన్ అవసరత అనేది గుర్తొస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా కూడా ఆ రోజు ఎవడు నాకు సహాయము వెనక నిలబడేవాడు ఉన్నాడు అనేది మాత్రం మీరు ఎదురు చూడక తప్పదు ఆ టైంలో. ఎందుకంటే నోరు నాలుక అనేది దుబారుగా మాట్లాడడం కరెక్ట్ కాదు. యూనియన్ అనేది ఇక్కడ ఏ ఒక్కరికో చెందింది కాదు, నాది కాదు, నీది కాదు, ఆయనది కాదు, ఈయనది కాదు, ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్క సభ్యుడికి. కులానికి నా సాడు అంటే తలా గంటెడు అనే శాస్త్రం ఉంది, గుర్తుందా? ఒక యూనియన్ పేరెత్తో లేకపోతే ఒక యూనియన్ ఏదన్నా అంటే అది ప్రతి వాళ్ళకి వర్తిస్తుంది. అది ఒక రోషం, పౌరుషం ఉన్నటువంటి ఒక సభ్యుడిగా మనకు ప్రతి ఒక్క వ్యక్తికి వర్తించాలి. బయటోడు ఏదన్నా మాట్లాడితే మనం ఏదన్నా రోషపడగలుగుతాం, కానీ మన ఇంటోడే మాట్లాడితే మనం ఎంతోమంది సరే మనకు చేతనైన కాడికి మన యూనియన్ సభ్యులకు సహాయం చేద్దాము, వచ్చిన దాంట్లో తలా ఇంత షేర్ చేద్దాము, అన్సీజన్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, గవర్నమెంట్ సొమ్ము కదా దగ్గరికి ఖచ్చితంగా వస్తుందన్న ఉద్దేశంతో అందరికీ పాసిబిలిటీ ఉన్న కాడికి మొత్తం లిస్టు రాసి పెట్టాం. ఎక్కడికి మీరు అడగండి, చూపిస్తడానికి నేను రెడీగా ఉన్నాను. ఫస్ట్ యూనియన్ సభ్యులకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేసి తర్వాత మిగిలిన వ్యక్తులకు, మన కాడ లేని వ్యక్తులకు ఖచ్చితంగా తర్వాత అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో మనం ప్రిపేర్ చేశాం. దాని ప్రకారంగానే మాట్లాడాం, అన్నీ చేశాం. తర్వాత కొన్ని అవి అందరికీ తెలుసు, కొన్ని జరిగిన సిచ్యువేషన్స్ ఆధారంగా అంత తారుమారు కావడం. సరే, ఎట్టకేలకు కూడా మళ్ళీ ఒక యూనియన్ అనేది కొంత మేరకు ఆ నష్టాన్ని పూర్తి చేయటానికి ఆ యూనియన్ ఉండటం వల్లనే అందరం 10 మంది పోయి అక్కడ మాట్లాడడం కానీ, ధర్నా చేయటం కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసింది. లేకపోతే ఏ ఒక్కడి కోసం అయితే చేయాల్సిన పని లేదు. ఎవడు ఇండివిజువల్గా వాడు ఇష్టమైతే ఇప్పించుకుంటాడు, కష్టమైతే మానుకుంటాడు, అది వేరే విషయం. కుటుంబ సభ్యుడు, సహోదరుడు అని భావించి ఎవరైనా మన ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీలో పనిచేస్తున్న వ్యక్తి ఏదన్నా బాగలేని పక్షంలో, ఒకవేళ ఏదన్నా యాక్సిడెంటల్ కానీ లేకపోతే ఒకవేళ చనిపోయిన పక్షంలో ఉన్నా కానీ మనం దయచేసి గమనించండి, ఎవరో ఒకరు ఇద్దరు అందుబాటులో ఉన్న వాళ్ళు వెళ్తున్నారు తప్పితే అతన్ని పరామర్శించడానికి ఇదే ఇన్సిడెంట్ మనకు కూడా జరిగితే మనదేంది పరిస్థితి అన్న ఉద్దేశం ఎవరికి ఆలోచించట్లేదు. ఈరోజు ఈ గంట మనం కేటాయించకపోతే మనకేమన్నా 1 లక్ష రూపాయలు లాస్ అవుతుందేమో అనే ఆలోచన ఉంది. ఒకవేళ రియల్గా గినక మీరు ఏదన్నా అక్కడి నుంచి వెళ్ళలేని పరిస్థితి గినక ఉంటే మీరు అక్కడే ఉండండి, ఫోటోగ్రాఫరే అనుకోండి. నలుగురం వెళ్ళి వారి కుటుంబానికి ఇదో పలానా ఫోటోగ్రాఫర్ చనిపోయాడు కాబట్టి ఇదో ఇంతమంది ఫోటోగ్రాఫర్లు వచ్చారయ్యా, కనీసం చూడటానికి వాళ్ళకేం ఆ మనిషిని తెచ్చియలేం కదా, కనీసం పలకరించి ఏదో మంచి చెడ్డ ఒక దండ మనకు చేతనైంది వేసి, లేకపోయినా కానీ ఊరికే పలకరించి కనపడేనా చూసి రావడానికి ఏం నష్టమేం లేదు కదా. ఇలాంటి కార్యక్రమాలు దయచేసి యువకులు ఉత్సాహవంతులు మీరు గుర్తుపెట్టుకోండి. సంవత్సరాల కాలంగా ఎన్నో సమాజ సేవలో భాగంగా ఎన్నో మంచి కార్యక్రమాలు, వృద్ధులను ఆదరించటం, అనాథలను ఆదరించటం, తల్లిదండ్రులు లేని పిల్లలకి నివాస గృహములు కూడా ఏర్పాటు చేయటం, వికలాంగులకు ఎన్నో సహాయం అందించే విధంగా ట్రైసైకిల్స్ పంపిణీ చేయటం, ఇలాంటి కార్యక్రమాల్లో అంతేకాదు రీసెంట్గా కొన్ని ఎంతో ముఖ్యమైనటువంటి ఏర్పాటు కార్యక్రమం ఏంటంటే కొమరోలు మండలము హెడ్ క్వార్టర్లో అనేక మంది శవాలను అంటే ఫ్రీజర్ సహాయము చేయటానికి శవాలను కొంతకాలం నిల్వ ఉంచుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వాళ్ళు చూసుకునే విధంగా ఉండటానికి ఫ్రీజర్ అందుబాటు లేని సమయంలో కూడా మన స్థానిక ఫోటోగ్రాఫర్ అయినటువంటి శరత్ బాబు ముందుండి తన దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా అతను ఎన్నో సేవలు చేస్తూ ఎన్నో కార్యక్రమాల్లో ముందుంటూ తన వంతు సహాయాన్ని అందిస్తూ అనేకులను దీంట్లో సహకరింపజేయటానికి సహకారం అందిస్తూ వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తూ, అంతేకాకుండా ఒక ఫ్రీజర్ డొనేట్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఆ మండల సభ్యులకు, ప్రజలకు కానీ మిగిలిన వాళ్ళకు కానీ అవకాశం లేని వాళ్ళు, అవకాశం కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా వినియోగించుకోవాలని మనవి చేస్తున్నాం. అలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందుండి జరిగించినటువంటి శరత్ బాబును గుర్తించి గౌరవప్రదమైనటువంటి డాక్టరేట్ అనేటువంటి సత్కారంతో అతన్ని సత్కరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేస్తూ ఇతనికి మనము ఫోటోగ్రాఫర్లు ప్లస్ వీడియోగ్రాఫర్ల అసోసియేషన్ తరఫున ఘనంగా ఈ దినము సత్కరించుకోవటం జరిగింది. దీనికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ముందు ముందు చేయాలని మనసారా కోరుకుంటూ, అలాగే చేస్తున్న వీరికి సహాయ సహకారాలు ప్రతి ఒక్కరూ అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you sir. Claps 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 claps.
జరుగు పోయి. అది కాదులే, ఈడ తీసేది వేరులే, సన్మానం ఒకటేలే.
ఉండండి ఉండండి,
పడతాడన్నా.
మేము రాకపోతే గ్రూప్లో లిస్ట్ మీద పెట్టాం అనుకో, మేము లేకుండా గ్రూప్లో గిట్ట పెట్టినాం అనుకో, నేను మొత్తం కామెంట్ పెట్టాము.
సంవత్సరాలుగా ఒక సెల్ఫ్ పాయింట్ మెకానిక్గా వచ్చి ఫోటోగ్రాఫర్గా ఎదిగి ఫ్లెక్సీ ప్రింటింగ్ పెట్టి నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు గుర్తించిన నా కుటుంబ సభ్యులందరూ, ఫోటోగ్రాఫర్లందరికీ, మరి నేను అనుకోలేదు ఇంత ఘనంగా నన్ను సన్మానిస్తారని. ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన యూనియన్ అభివృద్ధి కొరకు నేను ఎక్కడున్నా కూడా తొలి అడుగేసి మీ అందరిలో ఒకటిగా ఉండి మీ అందరికీ సేవ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను సేవ చేసే కార్యక్రమంలో ప్రతి సేవా కార్యక్రమం వెనక కొంతమంది ఫోటోగ్రాఫర్లు నన్ను వెనకుండి ముందుకు నడిపిస్తున్నారు. మరి వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you, thank you very much.
Congratulation once again.
Thank you sir, thank you అందరికీ. Thank you, thank you, thank you. ఒక ఫోటోగ్రాఫర్గా నాకు ఈ డాక్టరేట్ రావడం చాలా ఆనందకరం.